వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ రాధిక. రాధిక చెప్పే కమ్మని కథలకు స్వాగతం. రామాయణం 4వ భాగం. అహల్య గౌతముల కుమారుడైన శతానందుల వారు తన తల్లి అహల్యకు శాప విమోచనమైనదని తెలుసుకొని మహదానందంతో, ఓ బ్రహ్మర్షి, నా తల్లిని రాముడు చూసినాడా? ఆమెను అనుగ్రహించినాడా? మరలా నా తండ్రి అచటికి ఏతెంచినాడా? నా తల్లిదండ్రులు ఇరువురూ సంతోషముగా కలిసినారు కదా? రాముడు వారి ఆతిథ్యమును స్వీకరించెనా? నా తల్లిదండ్రులు రామునకు ఫలపుష్పాదులొసగినారు కదా? ఇలా ఒకదాని వెంట మరొక ప్రశ్న సంధిస్తూ వెడుతున్న శతానందుల వారికి విశ్వామిత్రుడు చిరునవ్వుతో ఒకే ఒక సమాధానం చెప్పారు. నాయనా, జరగవలసిన వెల్లా జరిగినవి. నా కర్తవ్యము నేను నిర్వహించి తిని. ఆ మాటలు విన్న శతానందుడు, ధన్యుడనైతిని ఓ రామచంద్ర, నీవు నా తల్లిదండ్రులకు కుటుంబమునకు చేసిన మేలు మరువలేనిదయ్యా. నీవు కూడా ధన్యుడవైతివయ్యా. అనితర సాధ్యమైన బ్రహ్మర్షి పదాన్ని స్వయం కృషితో అందుకున్న ఈ మహా తేజో సంపన్నుడైన విశ్వామిత్రుని శిష్యరికము నీకు లభించినది. ఈయన సామాన్యుడనుకున్నావా? కాదు కాదు, ఈయన ఒక్కడే, చరిత్రలో మరొకరు లేరు. ఒక సామాన్య రాజుగా జన్మించి రాజర్షి అయి, ఋషి అయి, మహర్షి అయి, బ్రహ్మర్షి అయిన ఈయన చరిత్ర అత్యంత స్ఫూర్తిదాయకం, ఆదర్శవంతము. ఒక లక్ష్యం కోసము పట్టు విడవక వేల ఏండ్లు తపస్సు చేసి సాధించిన మహోన్నతమైన వ్యక్తి విశ్వామిత్ర మహర్షి. తపస్సు ద్వారా మనస్సులోని మలినములు ఒక్కొక్కటిగా తొలగించుకుంటూ మనస్సు అత్యంత పరిశుద్ధమైన మానస సరోవరంగా మార్చుకున్నవాడయ్యా ఈయన. ఈయన చరిత్ర మానవాళికి అందించే పాఠం అత్యంత విలువైనది. ఈ చరిత్ర కార్యసాధకుడైన ప్రతి వ్యక్తి హృదయంలో స్ఫూర్తి రగిలిస్తుంది. రామచంద్ర, ఈ బ్రహ్మర్షి గూర్చి నీకు వివరించ ప్రయత్నం చేస్తాను అంటూ శతానందుల వారు విశ్వామిత్ర మహర్షి చరిత్ర చెప్పటం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుని కుమారుడు కుశుడు, ఆయన కుమారుడు కుశనాభుడు, ఆయన కుమారుడు గాది, గాది కుమారుడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు ఒక రాజు. ఒకసారి ఈయన తన సైన్యాన్ని వెంట పెట్టుకొని విహారానికి బయలుదేరాడు. అలా వెడుతూ వెడుతూ అరణ్య మధ్యములో ఉన్న వశిష్ఠ మహర్షి ఆశ్రమం చేరుకుంటాడు. ఒకరినొకరు కుశల ప్రశ్నలు వేసుకున్న తరువాత వశిష్ఠ మహర్షి కౌశికునితో, నీకు నీ సైన్యానికి ఆతిథ్యం ఇస్తాను, స్వీకరించు అని అంటాడు.
అప్పుడు విశ్వామిత్రుడు, మీరిచ్చిన కందమూల ఫలములు నాకు తృప్తి కలిగించినవి, ఇక వేరే ఆతిథ్యమెందులకు మహర్షి, వలదు నాకు అని వినయంగా బదులు పలుకుతాడు. ఒక అక్షోహిణి సైన్యానికి విందు ఇవ్వటం మాటలు కాదు. ఆశ్రమాలలో ఉండే మునుల వద్ద అంత వ్యవస్థ ఉండదు కాబట్టి మహర్షిని ఇబ్బంది పెట్టడం ఎందుకని వద్దంటాడు. వశిష్ఠ మహర్షి పట్టిన పట్టు వదలక విందు స్వీకరించాల్సిందే అని అంటాడు. అప్పుడిక తప్పనిసరి పరిస్థితుల్లో సరేనంటాడు విశ్వామిత్రుడు. క్షణాలలో అంత సైన్యానికి కూడా పంచభక్ష పరమాన్నాలతో షడ్రసోపేతమైన విందు ఏర్పాటు చేస్తాడు మహర్షి వశిష్ఠుడు. అంతకు ముందెన్నడూ అంత అద్భుతమైన వంటకాలను రాజుగాని ఆయన పరివారంగాని రుచి చూసి ఉండలేదు. ఆశ్చర్యం కలుగుతుంది విశ్వామిత్రునకు. ఇది ఎలా సాధ్యం? ముక్కు మూసుకొని మూలన కూర్చున్న మునులకు ఇంత వ్యవస్థ ఎలా సమకూరింది? ఉండబట్టలేక ఆ విషయాన్ని వశిష్ఠ మహర్షి వద్ద ప్రస్తావిస్తాడు. అందుకు జవాబుగా ఆయన తన ఆశ్రమంలోని ఒక ఆవును చూపిస్తాడు. ఈ ఆవా ఎంతో అమాయకంగా ఉన్న ఈ ప్రాణ నమ్మబుద్ధి కాలేదు విశ్వామిత్రుడికి. అప్పుడు వశిష్ఠుడు చెబుతాడు, దీని పేరు శబల. ఇది దివ్యధేనువు. దీనికున్న శక్తులు అపారం. శబలను చూసి ముచ్చటపడతాడు విశ్వామిత్రుడు. మహర్షి, ఈ ఒక్క ఆవును నాకిచ్చేయి, నీకు 1,00,000 గోవులను ఇస్తాను అని అంటాడు. అందుకు ఒప్పుకోడు వశిష్ఠుడు. 1,00,000 గోవులతో పాటు నీవు కోరినంత ధనమిస్తానని చెబుతాడు కౌశికుడు. అందుకు ఒప్పుకోక, రాజా, నా ఆశ్రమ వ్యవస్థ మొత్తానికి ఇది ఒక్కటే ఆధారం. దీనిని నేను ఎలా వదులుకోను? దయచేసి ఆ ఆలోచన విరమించుకో అని బదులు పలుకుతాడు వశిష్ఠ మహర్షి. వాయుభక్షణ చేస్తూ దొరికిన కందమూల ఫలాలు భక్షించే మీ వద్ద ఇంత అమూల్యమైన వస్తువులెందుకు? రాజ్యంలో శ్రేష్టమైనవన్నీ రాజు వద్దనే కదా ఉండాలి. అయినా నిన్నడిగేదేమిటి? నా రాజ్యంలో ఉన్నవన్నీ నావే అని బలవంతంగా ఈడ్చుకుపోసాగాడు ఆ ఆవుని విశ్వామిత్రుడు. అప్పుడు శబల అతని బంధనాల నుండి తప్పించుకొని మహర్షి వద్దకు వచ్చి, హే భగవాన్, నీవు నన్ను అతనికి ఇచ్చివేశావా అని అడుగుతుంది. లేదు, నిన్ను నేను ఎవరికీ ఇవ్వలేదు అని చెప్పి, అమ్మా శబలా, నీ రక్షణ నీవే చూసుకో అని అనుమతిస్తాడు. ఆ అనుమతి రావడమే తరువాయి అప్పటి వరకు అమాయకంగా అగుపించిన శబల సబల అయ్యింది. కంట నిప్పుల వర్షం కురిసింది. ఆవిడ శరీరంలోని ప్రతి భాగం నుండి అసంఖ్యాకమైన వీరులు పుట్టుకొచ్చారు.
ఆవిడ హుంకారం నుండి పహ్లవులు, కాంబోజులు పొదుగు నుండి శస్త్రపానులైన బర్బరులు, శకృత్ ప్రదేశము నుండి యవనులు పుట్టలో నుండి బయటకు వచ్చే చీమల బారుల్లాగా జన్మించి క్షణాల్లో విశ్వామిత్రుడి సైన్యాన్ని నాశనం చేశారు. అది చూసిన ఆయన కొడుకులు నూర్గురు సాయుధులైన వారు వశిష్ఠుడి మీదికి దండెత్తగా మహర్షి చేసిన హుంకారానికి ఒక్కడు తప్ప అందరూ హతులవుతారు. అప్పుడు విశ్వామిత్రుడు ఎలా ఉన్నాడంటే అలలు ఆగిపోయిన సముద్రంలాగా, కోరలు పీకిన పాములాగా, గ్రహణం పట్టిన సూర్యుడిలాగా ఉన్నాడట. నిర్వేదంతో రాజ్యాన్ని బ్రతికి ఉన్న కొడుకుకు అప్పగించి అడవులకు వెళ్ళి శివుడి గూర్చి తీవ్రమైన తపస్సు చేసి లోకంలో ఉన్న సకల అస్త్రములు తన స్వాధీనంలోకి వచ్చేటట్లుగా వరం పొందుతాడు. ఆ అస్త్రబలం చూసుకొని మరలా వశిష్ఠాశ్రమం మీద దండెత్తుతాడు విశ్వామిత్రుడు. మహాదేవుడు ప్రసాదించిన వరములతో, ఇనుమడించిన దర్పంతో, రెట్టించిన ఉత్సాహంతో మరలా వశిష్ఠ మహర్షి ఆశ్రమం మీద దండెత్తాడు విశ్వామిత్రుడు. వెళ్ళి వెళ్లడంతోటే మొత్తం తపోవనాన్ని బూడిద కుప్పగా మార్చేశాడు. ఠారెత్తిన మునిగణం తలో దిక్కుకు పారిపోయారు. ఆవరించిన నిశ్శబ్దంతో దైన్యాన్ని ప్రకటిస్తూ క్షణాలలో మరుభూమిగా మారిపోయింది వశిష్ఠ మహర్షి ఆశ్రమము. ప్రాణిశూన్యమైన ఆశ్రమాన్ని చూసి వశిష్ఠ మహర్షి కోపంతో, మూర్ఖుడా, ఎంతో కాలం నుండి పెంచిన ఆశ్రమాన్ని, పోషించిన జీవజాలాన్ని అనాలోచితంగా నాశనం చేశావు కదా, రా, నీ ప్రతాపం నాపై చూపించు అని బ్రహ్మదండాన్ని ఎత్తిపట్టి మహోగ్ర రూపం దాల్చి విశ్వామిత్రుడికి ఎదురుగా నిలబడ్డాడు. విశ్వామిత్రుడు అవకాశం వచ్చింది కదా అని ఆగ్నేయ, వారుణ, రౌద్ర, ఐంద్ర, పాశుపత, ఐషికాస్త్రములన్నింటినీ ప్రయోగించినా కూడా అవి అన్నీ వశిష్ఠ మహర్షి బ్రహ్మదండం చేత నిలువరింపబడి నిర్వీర్యము చేయబడ్డవి. అప్పుడు విశ్వామిత్రుడు పట్టరాని క్రోధంతో సకల ప్రపంచాలను భస్మీపటలం చేయగల బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినా దానిని కూడా వశిష్ఠుని బ్రహ్మదండం నిష్ప్రయోజనం చేసింది. ఆ విధంగా సృష్టిలోని సకలాస్త్రములు విశ్వామిత్రుని క్షాత్రము వశిష్ఠుడి బ్రహ్మతేజం ముందు వెలవెలపోయినవి. అప్పుడు మరొకసారి భంగపాటు పొందిన విశ్వామిత్రుడి మదిలో ఆలోచన మొదలయ్యింది. అన్ని శస్త్రములు వికలమైనవి, అన్ని అస్త్రములు విఫలమైనవి. ఆహా, బ్రహ్మర్షి ఎంత శక్తివంతుడు! ఇక నుండి నా సర్వశక్తులు వినియోగించి బ్రహ్మర్షి పదం సిద్ధింపచేసుకుంటాను. ఆ ఆలోచన రావడమే తరువాయి అమలులో పెట్టేశాడు విశ్వామిత్రుడు. తీవ్రమైన తపస్సు 1000 సంవత్సరములు చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నీవు ఈ తపస్సు వల్ల రాజర్షివైనావు అని పలికాడు.
అదేమిటి, నేను బ్రహ్మర్షిని కానా అని అడిగాడు. కావు అని సమాధానమిచ్చి అంతర్ధానమైనాడు బ్రహ్మ. సిగ్గుతో చితికిపోయి మరలా తీవ్రమైన తపస్సు చేయనారంభించాడు. ఇలా తపస్సు చేస్తుండగా ఒకరోజు ఆయన వద్దకు త్రిశంకువు అనే రాజు వచ్చాడు. త్రిశంకువు ఇక్ష్వాకు వంశపు రాజు. ఆయనకు తన శరీరంతో స్వర్గానికి వెళ్ళాలనే కోరిక కలిగింది. ఆ కోరిక తీర్చటానికి యజ్ఞం చేయమని కులగురువు వశిష్ఠ మహర్షిని ఆశ్రయిస్తాడు. అందుకు ఆయన నిరాకరించి ఇది సాధ్యమయ్యే పని కాదు అని చెప్పి పంపుతాడు. త్రిశంకువు వశిష్ఠుడి కుమారుల వద్దకు వెళ్ళి, మీ తండ్రి నిరాకరించగా వేరే మార్గము కానరాక మీ వద్దకు వచ్చాను, నన్ను బొందితో స్వర్గానికి పంపండి అని అడుగుతాడు. అందుకు వారు కూడా నిరాకరించి, కులగురువు మాట పాటించని నీకు భయంకరమైన జుగుప్సాకరమైన రూపం కలుగుగాక అని శపిస్తారు. ఆ రూపాన్ని చూసి బెదిరిపోయి అప్పటి వరకు ఆయనను అంటిపెట్టుకొని ఉన్న మంత్రి, సామంత, పురోహితులు అందరూ దూరమవుతారు. అప్పుడు ఆయనకు విశ్వామిత్ర రాజర్షి మదిలో మెదిలి ఆయనను ఆశ్రయించి వశిష్ఠుడు తనను ఎలా నిరాదరించింది, ఆయన పుత్రులు ఏ విధంగా శపించింది తెలియచెప్పి, ఆయన చేయలేని పని నీవు చేయగలవు అని నీ వద్దకు వచ్చాను, నన్ను సశరీరంగా స్వర్గానికి పంపగలవా అని తన కోరిక వెలిబుచ్చాడు. తన శత్రువు వశిష్ఠుడు నిరాకరించాడు కాబట్టి తాను చేయాలి అనే భావనతో సకల మునిగణాలను బెదిరించి తన ఆశ్రమానికి పిలిపించి యజ్ఞానికి శ్రీకారం చుట్టాడు. ఈయన బెదిరింపులకు లొంగని వశిష్ఠపుత్రులను శపించి నాశనం చేస్తాడు. అంత నష్టపరిచినా వశిష్ఠుడు శాంతంగానే ఉంటాడు. యజ్ఞ పరిసమాప్తి రోజు త్రిశంకువును శరీరంతో స్వర్గానికి పంపితే ఇంద్రుడు నిరాకరించి అతనిని స్వర్గం నుండి పడదోయగా త్రిశంకువు గింగిరాలు తిరుగుతూ భూమిని సమీపిస్తూ కాపాడమని కేకలు వేస్తాడు. తన దండం ఎత్తిపట్టి అతనిని ఆకాశంలో ఉన్న చోటునే నిలిపి తీవ్రమైన కోపంతో భూమికి దక్షిణ దిక్కుగా ఇంకొక స్వర్గాన్ని, ఇంకొక ఇంద్రుడిని, గ్రహతారకలను సృష్టించబూని మొదట కొన్ని గ్రహతారకలను సృష్టిస్తాడు. ఈయన తలపెట్టిన కార్యం చూసి దేవతలు పరుగు పరుగున వచ్చి శాంతపరిచి త్రిశంకువు చిరకాలం అలాగే తలక్రిందులుగా రోదసీలో ధ్రువముగా ఉండేటట్లు అనుగ్రహించి వెళ్ళిపోతారు. తను తపశ్శక్తి ఎంత నష్టపోయాడో గ్రహింపుకొచ్చిన ఆయన మరలా తపస్సు మొదలుపెట్టి 1000 సంవత్సరములు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ, నీవు ఋషివైనావు అంటాడు. మరలా ఏవో భావావేశాలకు లోనయ్యి తన తపస్సును పాడు చేసుకుంటాడు.
మరలా కథ మొదటికొచ్చింది. తిరిగి తపస్సు చేస్తాడు. ఈసారి బ్రహ్మగారు నీవు మహర్షివైనావు అంటాడు. తను చేరుకోవలసిన గమ్యం చాలా దూరమున్నది అని గ్రహించిన ఆయన మరలా తపస్సుకు కూర్చుంటాడు. ఈయన తపస్సు వలన తన పదవికి ఎక్కడ మూడుతుందో అని భయపడి ఇంద్రుడు మేనకను పంపిస్తాడు. మేనక అందానికి వశుడవుతాడు విశ్వామిత్రుడు. 10,000 సంవత్సరాలు సర్వం మరిచి ఆవిడే లోకంగా బ్రతుకుతాడు. తను దారి తప్పిన విషయం ఒకరోజు అన్ని సంవత్సరాల తర్వాత హఠాత్తుగా గుర్తుకు వస్తుంది ఆయనకు. మేనకను పంపివేసి మరలా తపస్సు మొదలు పెడతాడు విశ్వామిత్రుడు. మనస్సు అనే పుట్టలో చుట్టలు చుట్టుకొని పడుకున్న కామము అనే సర్పానికున్న కోరలు పీకి ప్రశాంత చిత్తుడై మరలా తపస్సు మొదలుపెట్టాడు మహర్షి. ఈయన తపస్సు మహోగ్రంగా 10,000 ఏళ్లు సాగింది. ఈసారి రంభను పంపాడు దేవేంద్రుడు తపస్సు భగ్నం చేయటానికి. రంభ సౌందర్యానికి ఏమాత్రం చెల్లించక ఆవిడను కోపంతో శపిస్తాడు. వెనువెంటనే తన తప్పు తెలుసుకుంటాడు. అయ్యో, క్రోధాన్ని జయించలేకపోతిని కదా అని మరలా తపస్సుకు పూనుకుంటాడు మహర్షి. ఇంకొక 10,000 ఏళ్లు నిరాఘాటంగా సాగుతుంది. కాస్త విరామమిచ్చి భోజనం చేయాలని సంకల్పించుకొని భోజనం సిద్ధం చేసుకుంటాడు. అన్ని వేల ఏండ్ల తర్వాత నకనకలాడే కడుపు పట్టెడన్నం కోరుతున్నది. దేవేంద్రుడు మరలా బ్రాహ్మడి వేషంలో వచ్చి యాచిస్తాడు. మహర్షి మారు మాటాడక తనకై సిద్ధం చేసుకున్న ఆహారాన్ని ఆయనకు సంతోషంగా సమర్పించి మరలా తపస్సుకు కూర్చుంటాడు. ఈసారి తపస్సు చేసినప్పుడు ఆయన శరీరం నుండి జ్వాల లెగసిపడి ముల్లోకాలను దహించి వేయసాగాయి. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీవు బ్రహ్మర్షివైనావు అని పలుకగా ఆ మాటలు ఆయనకు తృప్తినివ్వవు. వశిష్ఠుడే వచ్చి ఆ విషయం చెప్పాలంటాడు. అంత వశిష్ఠ మహర్షి అక్కడ ప్రత్యక్షమై ఆయనను బ్రహ్మర్షి అని సంబోధిస్తాడు. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయినాడు. నవజాత శిశువు మనస్సు ఏ విధమైన మకిలి లేకుండా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఎలాగంటే, ఒక లాంతరు మొదట వెలిగించినప్పుడు దాని గ్లాసు స్వచ్ఛంగా ఉండి లాంతరు వెలుగు చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. సమయం గడుస్తూ ఉన్న కొద్దీ లాంతరు గ్లాసుకు మసిపడుతూ ఉంటుంది.
దీపం లోపట అంతే వెలుగుతో ప్రకాశిస్తున్నా బయటకు మాత్రం తేజోహీనంగా కనబడుతుంది. దీపపు వెలుతురు సరిగా కనపడాలంటే ఎప్పటికప్పుడు గ్లాసు శుభ్రం చేయాల్సిందే. అదేవిధంగా శిశువు పెరిగి పెద్దయ్యే క్రమంలో మనసుకు ఎన్నో వాసనలు అంటించుకుంటాడు. మనిషి లౌకిక జీవనంలో తన మనస్సుకు అంటిన మకిలిని ఎప్పటికప్పుడు పూజ ద్వారా గాని, ధ్యానం ద్వారా గాని, మరింక ఇతరమైన ఏ పద్ధతుల ద్వారా అయినా సరే తొలగించుకుంటూ ఉండాలి. అలా తొలగించుకొని మకిలి లేని మనస్సు గల ప్రతి మనిషి విశ్వానికి మిత్రుడు అవుతాడు, విశ్వామిత్రుడు అవుతాడు. రామాయణంలోని విశ్వామిత్ర చరిత్ర మనకు చెప్పేది ఇదే. ఇంతటితో రామాయణం 4వ భాగం సమాప్తం. తిరిగి రామాయణం 5వ భాగంతో మళ్ళీ కలుద్దాం. వీక్షిస్తున్నందుకు ధన్యవాదములు.